ఈరోజు మనము తరగతి గది ప్రణాళిక భాషాభ్యసనము ఇప్పటి వరకు tet DSCలో వచ్చినటువంటి ఇంపార్టెంట్ bits చెప్తున్నానండి. భవిష్యత్తులోని దాన్ని వర్తమానంలోకి తీసుకుని వచ్చి దానికోసం పాటుపడటమే ప్రణాళిక అని చెప్పిన వారు ఎవరు? భవిష్యత్తులోని దాన్ని వర్తమానంలోనికి తీసుకుని వచ్చి దానికోసం పాటుపడటమే ప్రణాళిక అని చెప్పిన వారు ఎవరు? So the answer is Alan Lycan. Alan Lycan. Next, భవితకు ప్రణాళిక వేయని మనిషిని ఆదిలోనే హంసపాదు సాక్షాత్కరిస్తుంది అని అన్నవారు ఎవరు? భవితకు ప్రణాళిక వేయని మనిషిని ఆదిలోనే హంసపాదు సాక్షాత్కరిస్తుంది అని అన్నవారు ఎవరు? So the answer is Confucian. Confucian. Next, తగిన సన్నద్ధత లేకపోవటం విఫలం కావడానికి సన్నద్ధత అవుతుంది అని అన్నవారు ఎవరు? తగిన సన్నద్ధత లేకపోవడం విఫలం కావడానికి సన్నద్ధత అవుతుంది అని అన్నవారు ఎవరు? The answer is Benjamin Franklin. Benjamin Franklin. Next, నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరడానికి చేయవలసిన కృత్యాలను ఒక క్రమ వరుసలో అమర్చుకోవడమే ప్రణాళిక అని నిర్వచించిన వారు ఎవరు? నిర్దేశించుకున్న లక్ష్యాలను చేరడానికి చేయవలసిన కృత్యాలను ఒక క్రమ వరుసలో అమర్చుకోవడమే ప్రణాళిక అని నిర్వచించినది ఎవరు? So the answer is John Argenti. John Argenti. Next, పది సంవత్సరాలు వ్యవసాయం చేయాలనుకుంటే పండ్ల చెట్లు నాటాలి, కానీ వంద సంవత్సరాలు వ్యవసాయం కొనసాగాలి అంటే విద్య నేర్పాలి అని చెప్పిన వారు ఎవరు? పది సంవత్సరాలు వ్యవసాయం చేయాలనుకుంటే పండ్ల చెట్టు నాటాలి, కానీ వంద సంవత్సరాలు వ్యవసాయం కొనసాగాలి అంటే విద్య నేర్పాలి అన్నది ఎవరు? సో the answer is అది చైనీస్ సామెత. So the answer is Chinese సామెత. నెక్స్ట్, ఐచ్ఛిక సాధనల ద్వారా భవిష్యత్తు దృక్పథంలో గమ్యాన్ని చేరడానికి వరుస క్రమంలో నిర్ణయాలు ఆచరణ కోసం సిద్ధం చేసే ప్రక్రియే ప్రణాళిక అని అన్నది ఎవరు?
ఐచ్ఛిక సాధనాల ద్వారా భవిష్యత్తు దృక్పథంలో గమ్యాన్ని చేరడానికి వరుస క్రమంలో నిర్ణయాలు ఆచరణ కోసం సిద్ధం చేసే ప్రక్రియే ప్రణాళిక అన్నది ఎవరు? Why Doerr. So the answer is Why Doerr. Next, నాకు ఎన్నో సమస్యలున్నాయి, అయితే ఆ విషయం నా పెదవు పెదవులకు తెలియదు అని అన్నవారు ఎవరు? నాకు ఎన్నో సమస్యలున్నాయి, అయితే ఆ విషయం నా పెదవులకు తెలియదు అని అన్నవారు ఎవరు? So the answer is Charlie Chaplin. Charlie Chaplin. Next, పాఠ్య ప్రణాళిక గురించి, పాఠశాల సబ్జెక్టుల గురించి మన దృక్పథమే మారాలి, పాఠశాల పద్ధతుల్లో నాణ్యత అనేది పెరగాలి అని అన్నది ఎవరు? పాఠ్య ప్రణాళిక గురించి, పాఠశాల సబ్జెక్టుల గురించి మన దృక్పథమే మారాలి, పాఠశాల పద్ధతుల్లో నాణ్యత అనేది పెరగాలి అని అన్నది ఎవరు? So the answer is N C F two thousand five. N C F two thousand five. Next, currere అనేది ఏ భాషా పదం? క్యూరేర్ అనేది ఏ భాషా పదం? So the answer is Latin భాషా పదం. క్యూరేర్ అనేది లాటిన్ భాషా పదం. నెక్స్ట్, క్యూరేర్ అనగా క్యూరేర్ అనగా సో the answer is పందెపు బాట, పందెపు దారి, పరిగెత్తే మార్గం. క్యూరేర్ అనగా పందెపు బాట, పందెపు దారి, పరిగెత్తే మార్గం. నెక్స్ట్, ప్రణాళికలు ఎన్ని రకాలు? ప్రణాళికలు ఎన్ని రకాలు? సో the answer is ప్రణాళికలు ఆరు రకాలు. The answer is six. ప్రణాళికలు ఆరు రకాలు. నెక్స్ట్, పాఠ్యపుస్తకంలో ముందు ఉండే విషయ సూచికకు ఏమని పేరు? పాఠ్యపుస్తకంలో ముందు ఉండే విషయ సూచికకు ఏమని పేరు? సో the answer is వార్షిక ప్రణాళిక అని పేరు. వార్షిక ప్రణాళిక. నెక్స్ట్, పర్యవేక్షణ మరియు తనిఖీ అధికారులకు ఉపాధ్యాయుని యొక్క సామర్థ్యాన్ని అంచనా వేయటానికి తోడ్పడే ప్రణాళిక ఏది? పర్యవేక్షణ మరియు తనిఖీ అధికారులకు ఉపాధ్యాయుని సామర్థ్యాన్ని అంచనా వేయడానికి తోడ్పడే ప్రణాళిక ఏది? సో the answer is వార్షిక ప్రణాళిక. వార్షిక ప్రణాళిక.
ఒక విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయుడు తాను బోధించే తరగతులకు సబ్జెక్టుల వారీగా మొత్తం పాఠ్యాంశాలను బోధించడానికి తయారు చేసుకునే ప్రణాళిక. ఒక విద్యా సంవత్సరంలో ఉపాధ్యాయుడు తాను బోధించే తరగతులకు సబ్జెక్టుల వారీగా మొత్తం పాఠ్యాంశాలను బోధించడానికి తయారు చేసుకునే ప్రణాళిక. సో the answer is వార్షిక ప్రణాళిక. నెక్స్ట్, ప్రస్తుత కాలంలో వార్షిక ప్రణాళికను రూపొందిస్తుంది ఎవరు? ప్రస్తుత కాలంలో వార్షిక ప్రణాళికను రూపొందిస్తుంది ఎవరు? So the answer is S C E R T. ప్రస్తుత కాలంలో వార్షిక ప్రణాళికను రూపొందిస్తుంది ఎస్సిఈఆర్టి. నెక్స్ట్, తెలుగు భాష బోధించడానికి మొత్తం పీరియడ్లు ఎన్ని? తెలుగు భాష బోధించడానికి మొత్తం పీరియడ్లు ఎన్ని? So the answer is two twenty, రెండు వందల ఇరవై పీరియడ్లు. తెలుగు భాషను బోధించడానికి మొత్తము రెండు వందల ఇరవై పీరియడ్లు గలవు. నెక్స్ట్, వార్షిక ప్రణాళిక రూపకల్పనకు అవసరమగు పని దినములు. వార్షిక ప్రణాళిక రూపకల్పనకు అవసరమగు పని దినములు. So the answer is one sixty, నూట అరవై. నూట అరవై. వార్షిక ప్రణాళిక రూపకల్పనకు అవసరమగు పని దినములు నూట అరవై రోజులు. నెక్స్ట్, వార్షిక ప్రణాళిక రూపకల్పనకు ఎన్ని పని దినాలు అవసరం? వార్షిక ప్రణాళిక రూపకల్పనకు ఎన్ని పని దినాలు అవసరం? So the answer is one seventy, నూట డెబ్భై రోజులు. ఇందాక మనం అడిగిన బిట్లో రూపకల్పనకు అవసరమయ్యే పని పని దినాలు అని అడిగాము. ఇప్పుడు రూపకల్పనకు ఎన్ని పని దినాలు అవసరము? నెక్స్ట్, వార్షిక ప్రణాళికను తయారు చేయడానికి అవసరమగు పని దినాల సంఖ్య. వార్షిక ప్రణాళికను తయారు చేయడానికి అవసరమగు పని దినాల సంఖ్య. So the answer is one eighty, నూట ఎనభై దినములు. నెక్స్ట్, తెలుగు అకాడమీ ప్రకారం వార్షిక ప్రణాళికకు సంబంధించి పాఠ్యపుస్తకానికి కేటాయించవలసిన రోజుల సంఖ్య. తెలుగు అకాడమీ ప్రకారం వార్షిక ప్రణాళికకు సంబంధించి పాఠ్యపుస్తకానికి కేటాయించవలసిన రోజుల సంఖ్య. So the answer is one sixty eight, నూట అరవై ఎనిమిది రోజులు. నెక్స్ట్, చర్చల కోసం ఇతర అభ్యాసాల కోసం పాఠ్యభాగాన్ని బట్టి కేటాయించవలసిన పీరియడ్ల సంఖ్య. చర్చల కోసం ఇతర అభ్యాసాల కోసం పాఠ్యభాగాన్ని బట్టి కేటాయించవలసిన పీరియడ్ల సంఖ్య.
పది. So the answer is ten. Next, వక్తృత్వం, వ్యాసరచన, పద్యపఠనం, నాటకీకరణం, భాషా క్రీడలు అనేవి ఏ మూల్యాంకానికి చెందుతాయి? వక్తృత్వం, వ్యాసరచన, పద్యపఠనం, నాటకీకరణం, భాషా క్రీడలు అనేవి ఏ మూల్యాంకానికి చెందుతాయి? సో the answer is రూపణ. రూపణ. Next, unit ప్రణాళికకు మారు పేరు. యూనిట్ ప్రణాళికకు మారు పేరు. సో the answer is పాఠ్య ప్రణాళిక, పాఠ్య విభాగ ప్రణాళిక, అంశ ప్రణాళిక. పాఠ్య ప్రణాళిక, పాఠ్య విభాగ ప్రణాళిక మరియు అంశ ప్రణాళిక. నెక్స్ట్, యూనిట్ అనగా యూనిట్ అనగా సో the answer is శీర్షిక లేక్ శీర్షిక ఏకలక్షణ సంపన్నత. శీర్షిక ఏకలక్షణ సంపన్నత. నెక్స్ట్, ప్రాథమిక తరగతులకు తెలుగును బోధించడానికి కావలసిన సమయము ఒక రోజుకి. ప్రాథమిక తరగతులకు తెలుగును బోధించడానికి కావలసిన సమయం ఒక రోజుకి. So the answer is nineteen minutes, తొంభై నిమిషాలు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి అమూల్యమైనటువంటి సపోర్టు మాకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. అంతేకాకుండా మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి మాకు అవకాశం ఉంటుంది, ధైర్యం ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో టీచర్స్ ప్లీజ్ చూడండి, చూస్తే మీకు నచ్చితేనే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇప్పుడు వరకు నేను చెప్పినటువంటి ప్రతి వీడియో కూడాను క్షుణ్ణంగా పరిశీలించి మరీ మీకు నేను అప్లోడ్ చేస్తున్నానండి. ప్రతి ఒక్క వీడియో ప్రీవియస్ పేపర్స్లో వచ్చినటువంటి bits మాత్రమే చెప్తున్నాను. అదర్గా ఉండే ప్రాక్టీస్ bits కానీ ఏమీ నేను మీకు చెప్పడం లేదు. ప్రీవియస్ పేపర్ స్టార్టింగ్ నుంచి ఏవేవైతే సబ్జెక్ట్స్లో వచ్చినాయో, ప్రజెంట్ ఇప్పటి వరకు జరుగుతున్న ఎగ్జామ్స్లో ఏవేవైతే ఉన్నాయో అన్నీ నిక్షిప్తం చేసి మరీ చెప్తున్నానండి. బాగా చదువుకోండి, tet లో DSCలో మంచి మార్కులు సంపాదించండి, నూతన ఉపాధ్యాయురాల్లాగా ముందడుగు వేయండి. ధన్యవాదాలు. మీ సువర్ణ టీచర్.